హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ చూస్తున్న వారు వీడియోస్ చూస్తున్నారు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియో చూడండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం వల్ల వీడియో ఎలా ఉందనేది నాకు తెలుస్తుందండి. డైలీ వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. అలాగే నేను చేసుకున్న ఇంట్లో వంట, నా పనులు అయితే వ్లాగ్లో చూపిస్తూ ఉన్నాను. నా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ ఈరోజు టిఫిన్ అయితే డిఫరెంట్గా చేస్తున్నానండి. ఇక్కడ జొన్న రొట్టెలతో టిఫిన్ అండి. జొన్న రొట్టెని ఉడికిస్తున్నాను. ఇవి చద్ది రొట్టెలండి. 2 డేస్ నుంచి రొట్టెలు అలాగే మిగిలిపోతే ఈ విధంగా అయితే తుంచేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇది నేను అప్పుడప్పుడు చేస్తుంటా, వీక్లీ 1 టైం చేస్తూ ఉంటాను. రొట్టెలు మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను. అంటే వేడి రొట్టెలతో చేయొచ్చు కదా అనొచ్చు. వేడి రొట్టెలతో కూడా అంటే ఈ విధంగా చేయను, అది వేరేగా మాలిజ టైప్లో చేస్తాను, అది బాగుంటుంది. కాకపోతే ఈ చద్ది రొట్టెలతో ఈ విధంగా అయితే ట్రై చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. జొన్న రొట్టె చాలా మంచిది ఆరోగ్యానికి, అలాగే బెల్లం కూడా చాలా మంచిది కదా. ఈ విధంగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. మా ఇంట్లో టిఫిన్ అయితే ఇదేనండి ఈరోజు. ఇక్కడ పిల్లలకైతే ఈ విధంగా చేస్తున్నాను. మాకు మళ్ళీ జొన్న రొట్టె చేస్తాను. కాకపోతే ఇవి మిగిలిన రొట్టెలు అయితే నైట్ కాబట్టి ఈ విధంగా ఉడికిచ్చేస్తున్నాను. బెల్లం అయితే వేసి కరిగించేసేయాలి. బాగా వాటర్ మసిలిన తర్వాత బెల్లం అంతా కరిగిపోతుంది. అప్పుడు ఇందులో కరిగిన తర్వాత ఈ రొట్టెలు వేయాలి. వేసి బాగా ఉడికించాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేయాలి, అంతేనండి. సింపుల్గా జొన్న రొట్టెలు బెల్లంలో ఉడికించవచ్చు ఈ విధంగా. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తం కలిపేసేయాలి. అయితే వాటర్ ఎంత పెట్టాలి అంటే జొన్న రొట్టె ఎంత ఉందో చూసి, రొట్టెలు ఎన్ని ఉన్నాయో చూసి, ఇప్పుడు ఒక బౌల్ నిండా రొట్టెలు ఉంటే 2 బౌల్స్ వాటర్ పోయాలండి. నేను చెంబు పోసానండి. ఒక చెంబు నీళ్ళు పెట్టేసి బెల్లం కరిగించేసాను. రొట్టెలన్నీ వేసి ఉడికించేసాను. ఈ విధంగా 1కి 2 అలా రొట్టెలు ఎన్ని ఉన్నాయో చూసుకొని వాటర్ పెట్టేసి ఇలా ఉడికించేసేయాలి. చాలా బాగుంటుందండి. దగ్గర పడుతుంది. దగ్గర పడ్డాక బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. చద్ది రొట్టెలతో చాలా బాగుంటుంది. టిఫిన్ అయితే పిల్లలకు రెడీ అయిపోయింది. ఇక్కడ మా కోసం అంటే చట్నీ చేస్తున్నాను ఈరోజు, సొరకాయ చట్నీ అండి. ముల్లంగి తీసి పెట్టాను, కాకపోతే ముల్లంగి వద్దట పిల్లలకు, చట్నీ కావాలని అడిగారు. లంచ్లోకి అయితే చట్నీ చేస్తున్నాను. సొరకాయలు అలాగే టమాటా ముక్కలు వేసేసి ఉడికిచ్చేస్తున్నాను. ఉడికిన తర్వాత చట్నీ చేసేస్తానండి. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎన్ని పనులు చేసినా కానీ హాలిడే రోజు అయితే టైమే సరిపోదండి. పనులు చేసే కొద్దీ టైం అయిపోతూ ఉంటుంది ఈ విధంగా. ఇక్కడ ఏంటంటే ఈరోజు హాలిడే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఒకటి తర్వాత ఒకటి పనులు చేస్తూ ఉంటే వాళ్ళు ఏదో ఒకటి ఇంట్లో సదురుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలు కదా, చేస్తూ ఉంటారు. అవి సదురుతూ ఉన్నాను. ఈ విధంగా అయితే పనులు స్టార్ట్ చేశాను. కాకపోతే ఈరోజు మొత్తం పనులే ఉన్నాయండి ఇంట్లో. ఎన్ని పనులు చేసినా ఎవరు కనిపించదు చేసే పని. కాకపోతే పని అంతా అయిపోయి ఫోన్ పట్టుకున్నామంటే అప్పుడు కనిపిస్తుందండి ఇంట్లో ఉన్న వాళ్ళకు మనము.
నా పరిస్థితి అలాగే ఉంది. ఇంట్లో ఎంత పని చేసినా ఎవరు కనిపించను చేసేటప్పుడు, కాకపోతే ఫోన్ పట్టుకొని కూర్చున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. పని అయిపోయిందా ఫోన్ పట్టావు అంటారు. ఇదండి, ఇలా ఉంటుంది. మీ ఇంట్లో అలాగే ఉంటుందా? మా ఇంట్లో అయితే ఈరోజు నన్ను ఇలాగే అనేసారు. కానీలేండి, వాళ్ళు అనేది అంటూ ఉంటారు. ఇక్కడైతే నేనైతే వంట అయితే చట్నీ చేసేసాను, జొన్న రొట్టె చేస్తున్నాను. చట్నీకి నిజంగా జొన్న రొట్టె బాగుంటుంది, కాకపోతే చట్నీ నేను రోట్లో నూరుదాం అనుకున్నాను, టైం అంత టైం లేదనేసి మిక్సీలోనే వేసేసాను. సొరకాయ చట్నీ చేశాను. అలాగే మన ఛానల్లో కూడా పెట్టానండి, చూడండి. ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్లో సొరకాయ చట్నీ, అలాగే ముల్లంగి చట్నీ, ఇలా ఒక్కొక్కటి చట్నీ చేసి సపరేట్గా పెట్టానండి. చూసి వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా లైక్ చేయండి, వీడియోని సపోర్ట్ చేయండి. జొన్న రొట్టెలు అయితే రోజు చేస్తూ ఉంటాను, రోజు పెట్టడం ఎందుకని పెట్టలేదండి. చూడండి, జొన్న రొట్టె చేసిన రోజు స్టవ్ మొత్తం ఇలా మొత్తం పిండి పడుతుంది. ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసి క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం కిచెన్ గట్టు మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. వాటర్ బాటిల్ కూడా కడిగి పెట్టేశాను. ఒకటి తర్వాత ఒకటి పని చూసారా, ఎన్ని బట్టలు ఉన్నాయి. ఎన్ని చేత్తో ఉతికేసరికి నాకు 2 గంటల టైం పట్టిందండి. వాషింగ్ మిషన్లో అయితే వేయలేదు ఈరోజు, మొత్తం ఉతికేసి పైన మిద్దె పైన ఆరేసాను. ఈ విధంగా ఇవి వేసాక మళ్ళీ ఈరోజు ఎండ బాగుందండి, బట్టలు కూడా బాగా ఎండిపోతాయి అనేసి ఈరోజు ఏం చేశానంటే జొన్నలు ఎండకు పోసానండి. ఎప్పుడైనా సరే మనము జొన్నలు తెచ్చుకున్నా గోధుమలు తెచ్చుకున్నా తెచ్చినాక ఎండలో పోసి ఎండబెట్టాలండి. అప్పుడు ఎండిన తర్వాత వీటిని డబ్బాలో పోసి పెట్టాలి. అలా పోయడం వల్ల ఏంటంటే పురుగు పట్టదు. అదండి, ఖచ్చితంగా ఎండిన తర్వాత డబ్బాలో పోసి పెట్టుకోవాలి. ఇక్కడ బట్టలన్నీ ఆరిపోయాక మూట కట్టి పెట్టేశాను. ఇక్కడ మిరపకాయలన్నీ ఎండపోసానండి. పెసాలు, శనగలు, బెబ్బర్లు, ఇలా కొన్ని కొన్ని స్నాక్స్ కోసం పిల్లల కోసం మంత్లీ తెస్తూ ఉంటాం కదా రేషన్, అవన్నీ ఎండకు పోసాను. ఇక్కడ జొన్నలు కూడా పోసాను చూసారా. ఇలా అన్నీ బట్టలన్నీ ఎండిపోయాయి కాబట్టి అన్నీ మూట కట్టి పెట్టేశాను. ఇలా అలా పెట్టిన తర్వాత ఇక్కడ చూసారా, మధ్యాహ్నం టైంలో అండి చీరలు, పాత చీరలకు టబ్బులు ఇస్తామని వచ్చారు. ఈ అబ్బాయి అయితే టబ్బులు పెద్ద టబ్బులు తీసుకొచ్చారు. ఎవ్వరు వచ్చినా సరే మధ్యాహ్నం టైంలో వస్తారండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి ఎవరైనా ఏదైనా అమ్ముకునే వాళ్ళైతే మధ్యాహ్నం టైంలో వస్తారు. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి వాళ్ళతో. వాళ్ళు ఎన్ని చీరలు అన్ని చీరలు చూపించేసారు ఈ పెద్దవాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఈ చీరలన్నీ ఇలాంటివి వస్తాయి, ఇవి తీసుకుంటా అని చెప్పి తన చేయి పైన వేసుకున్నాడు. చీరలు ఎక్కువ కనిపించేసరికి అన్నీ మళ్ళీ ఒక్కొక్కటిగా చెక్ చేసి ఇక్కడ చింగిపోకుండా ఉంటే అవి బాగుంటేనే, కొత్త చీరలా ఉంటేనే తీసుకుంటా అని చెప్పి చూశాడు. చూసి నా వద్దని చెప్పేసి అక్కడ మళ్ళీ ఇచ్చేసాడు వాళ్ళ చీరలు వాళ్ళకు.
అంటే 6 చీరలకు ఒక టబ్ ఇస్తామనేసరికి ఇంట్లో ఉన్న పాత చీరలన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారు వీళ్ళు. ఇక్కడ ఇన్ని చీరలు చూసాక వాళ్ళు ఏం చేస్తారు, ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఈ 3 చీరలు మాత్రమే వస్తాయి, ఇవి రావని చెప్పి ఈ 3 చీరలే తీసుకున్నాడండి. చూసారా, ఈ 3 చీరలు తీసుకొని టబ్బులు చూపిస్తే ఇక్కడ చిన్న టబ్బు చూడండి, ఈ టబ్బు ఇచ్చేసాడు. ఇలా ఉంటుందండి. అన్ని 3 చీరలకు ఈ టబ్బు ఇచ్చాడు. 6 చీరలు అయితే పెద్ద టబ్బు వస్తుందంట. చీరల్ని బట్టి అవి ఎలా ఉన్నాయో దాన్ని బట్టి ఇలా టబ్బులు, అలా చిన్న చిన్న బకెట్లు అలాంటివి ఇస్తూ ఉన్నారు. ఇక్కడైతే మా సైడ్ అయితే ఈ విధంగా అయితే వచ్చారు ఈరోజు. ఇక్కడ ఇంటి పక్కన ఇద్దరు పెద్దవాళ్ళు అయితే ఉన్న చీరలన్నీ తీసి ముందర పెడితే ఇవన్నీ రావని చెప్పేసరికి అవన్నీ మూటగట్టి మళ్ళీ పైకి పట్టేశారండి. ఇదండి టబ్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే టబ్బు తీసుకున్నారు. చిన్నగా బాగుందండి టబ్ అయితే. ఇలా బట్టలన్నీ ఆరిన బట్టలన్నీ ఇంట్లోకి తీసుకొచ్చి అన్నీ ఎక్కడొక్కడ మడత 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 వేసి సెల్ఫ్లో పెట్టేశాను. ఇదండి ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా పనులు అయితే చాలా బిజీగా అయిపోయాయి. ఇలా మిద్దె మీద నుంచి అన్నీ తీసుకొచ్చేసి మళ్ళీ కిందికి వచ్చేసాను. ఓకే అండి, ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.